రోజు మనం తమ్మినాయుడుపేటలో ఉన్న ఆ, ఢిల్లీశ్వరరావు గారి ఇంటికి రావడం జరిగింది. ఆ, ఇతని పరిస్థితి ఇక్కడ చూస్తే ఆ, ఇతనికి లోకోమోటార్ డిసీజ్ అని ఒక డిసీజ్ ఉంది. ఇది ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుంది. అంటే కుటుంబ కుటుంబంలో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ నుంచి కూడా వాళ్ళ పేరెంట్స్ నుంచి వీళ్ళకి వీళ్ళ పిల్లలకి వస్తూ ఉంటుంది. ఇతనికి లేట్ ఆన్సెట్, అంటే ఇతని ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రెజెంటేషన్ వచ్చింది. బట్ పాపం వాళ్ళ పిల్లలు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలకి ఇతను కోల్పోయారు వాళ్ళని. అదే జనరేషన్ వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గర నుంచి కూడా ఆ జబ్బు పిల్లలకి మనవళ్ళకి అందరికీ వచ్చి ఇప్పుడు ఫ్యామిలీలో అందరినీ కోల్పోయారు. అతను ఒక్కలే మిగిలి ఉన్నారు. అతను వాళ్ళ వైఫ్, వాళ్ళ వైఫ్ కూడా రీసెంట్గా యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు ఫ్రాక్చర్స్ అయ్యి సో ఇద్దరు బెడ్ రిడెన్ పరిస్థితిలో ఉన్నారు. అతను ఎక్కడికి నడవలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇతనికి ఈరోజు మేము వచ్చి రెండు నెలలకి సరిపడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఎవరైనా ఇతనికి వచ్చి ఆదుకుని ఆదరించి ఆ, ఇతన్ని డిజబిలిటీకి కూడా పెన్షన్ వచ్చేలాగా చేసి, అలానే ఇతనికి ఖచ్చితంగా డిజబిలిటీ సర్టిఫికేట్ వస్తుంది సదరంలో అప్లై చేస్తే.
పెన్షన్ కూడా రావడం లేదు.
బట్ అవి కూడా టెక్నికల్ కండిషన్స్ వల్ల హాల్ట్ పడింది అని చెప్పి చెప్తున్నారు. సో ఎవరైనా ముందుకు వచ్చి అలాంటి కార్యక్రమాలు చేసి అట్ the same time అతనికి డిజబిలిటీ సర్టిఫికేట్ వచ్చి పెన్షన్ వచ్చేలాగా చేస్తే ఇంకా అట్లీస్ట్ అతను లైఫ్, అతనికి ఫ్యూ ఇయర్స్ ఆఫ్ లైఫే ఉంటుంది. ఇంకా ఆ లైఫ్ ఉన్నంత కాలమైనా అతను కొంచెం ఆ, మూడు పూట్ల తిని ఆ, బతకగలరు అట్లీస్ట్. సో ఎవరైనా ముందుకు వస్తే బాగుంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.